idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Urea కోసం బార్లు తీరారు. ఉదయం నుంచి క్యూలో నుంచున్నా సరే యూరియా అందని పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందాయి. రైతుల కష్టాలు పట్టించుకునేవారు లేరు. యూరియా దొరక రైతులు తిప్పలు పడుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, కళ్ళు మూసుకుపోయాయా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో ఉదయం నుంచి యూరియా దొరక్క ఆవేదన చెందుతున్న రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ప్రభుత్వాలు తమ గోడును పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వంలోనే ఎంతో చక్కగా వర్షాకాలం చినుకు పడితే చాలు కేసీఆర్ గారి హయాంలో మాకు రైతు బంధుతో పాటు సరైన యూరియా కూడా లభించింది. మా కష్టాలను పట్టించుకోండి అంటూ కూడా అక్కడికి విచ్చేసినటువంటి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో తమ కష్టాలను వెల్లబుచ్చుకున్నారు. కలెక్టర్తో ఫోన్లో మాట్లాడినా కూడా స్వయంగా పోలీసు శాఖతో టోకెన్లు పంపిణీ చేస్తున్నా సరే ఫలితం లేకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల గోడును పట్టించుకోండి, సరైన సమయంలో యూరియాని సరఫరా చేసి పంటకు కావాల్సిన సహకారం అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో ఈరోజు జరిగినటువంటి యూరియా పంపిణీ కార్యక్రమంలో సబితా ఇంద్రారెడ్డి స్వయంగా రైతులతో మాట్లాడి వారి కష్టాలను తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా సరఫరాలో విఫలం చెందాయని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మారుమూల చూసినా రైతులు యూరియా కోసం కడుపులు కాల్చుకొని ఉదయం నుండి సాయంత్రం దాకా ఒక బస్తా యూరియా కోసం ఈరోజు ప్రతి రైతు వేదిక దగ్గర లేకపోతే సహకార సంఘం దగ్గర ఈరోజు అందరు కూడా కూర్చొని ఉన్న సందర్భం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షం చినుకులు పడితే చాలు రైతు బంధు వేయాలని, వర్షం చినుకులు స్టార్ట్ అయితే చాలు యూరియా రెడీగా పెట్టుకోండి అని చెప్తున్నారు. వర్షం ఎండాకాలంలోనే ఒక 2 నెలల ముందు సీజన్ రాకముందే మాకంతా కూడా ప్రిపేర్ చేస్తుండే, ఎరువులు తెచ్చి పెట్టుకోండి, మీకు ఎంత పడుతుంది డిమాండ్ చూసుకోండి, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల మక్క వేస్తున్నారు, ఇదంతా లెక్క చూసుకోండి, ప్రతి రైతు వేదిక దగ్గర ఎన్ని ఎకరాలు ఉందనేది చూసుకొని లెక్క చూసుకొని రెడీగా పెట్టుకోండి ఎరువు అని చెప్తుండే మాకు యూరియా అంతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక స్ట్రాటజీ, కనీసం గతంలో ఉన్న రైతు వేదిక దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్సే ఉన్నారు, వాళ్ళ దగ్గర కరెక్ట్గా డాటా ఉంది. ప్రతి రైతు వేదిక దగ్గర ఉన్న రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళ దగ్గర డాటా ఉంటుంది. ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఉదాహరణకు కందుకూరు తీసుకుంటే ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఎన్ని ఎకరాల మేజ్ అంటే మొక్కజొన్న వేస్తారు అనేది క్లియర్గా ఉంది వాళ్ళ దగ్గర. ఆ డాటా తీసుకుంటే ఎన్ని సంచుల యూరియా కావాలనే తెలుస్తుంది. ఇప్పుడు ఒక కందుకూరు మండలం తీసుకుంటే 4000 బస్తాలు కావాలంట, బట్ వచ్చింది ఎంత, 400 బస్తాలు. ఏమైపోతారు రైతులు? టైంకి ఎరువులు అయిపోతే పంట కూడా రాదు. ఇంకా వాళ్ళు చెప్పేది అదే, లేడీస్ అంతా కూడా 4-5 రోజులు డిలే అయితే ఇంకా మాకు పంట కూడా రాదు, తర్వాత మీరు 100 బస్తాలు ఇచ్చినా మాకు వేస్ట్ అండి. అది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా ఎక్కువ ఉంటే కనీసం పంపించండి అని మా సోదరుడు చెప్తున్నాడు. నిన్నగాక మొన్న నేను ప్రైవేట్ షాప్లో పోయి కొన్నాను, ఎంత?
450 మేడం.
450 రూపాయలు పెట్టి ప్రైవేట్ షాప్లో పోయి కొనుక్కొచ్చుకుంటున్నారు. మరి ఇక్కడ దొరకనప్పుడు వాళ్ళకెట్లా దొరుకుతుంది? బ్లాక్లో ఎట్లా అమ్ముతున్నారు? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ ఒక గేమ్ ఆడుతున్నారు. మోడీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము పంపించినాం అంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మాకు రాలేదు అంటున్నారు. మరి వాళ్ళ అబద్ధమా మీరు అబద్ధమా? మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకొని రైతులకి ఎందుకు నష్టం చేస్తున్నారు? పంపించినాం కానీ ఎక్కడ పోయిందో మాకు తెలియదని కిషన్ రెడ్డి అంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మరి పంపించినప్పుడు ఎక్కడ పోయింది? బ్లాక్లకు పంపిస్తున్నారా? బ్లాక్ ఇస్తున్నారా? అది కూడా లేదు. ఎక్కడో ఒక దగ్గర షాద్ నగర్ దాకా పోయి కొనుక్కొచ్చుకుంటారు బ్లాక్లో. అంటే బ్లాక్లకు ఇచ్చేసి, బ్లాక్లు అమ్ముకోవడానికి ఇచ్చేసి రైతులను ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, వానదేవుడు వాన వాడి చూస్తున్నాడు, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం లేదు కానీ మేము రాష్ట్ర ప్రభుత్వం 100% ఇస్తున్నామని రైతులు.
మరి గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? కేసీఆర్ ప్రభుత్వం ఉందా కేంద్రంలో? గతంలో ప్లానింగ్ లేదు వీళ్ళకు, ప్లానింగ్ లేక ఈ సమస్య వచ్చింది. గతంలో కేసీఆర్ అనుకూలమైన ప్రభుత్వం ఉందా సెంట్రల్లో? లేదు కదా. రైతు మీద ప్రేమ ఉంది కేసీఆర్ గారికి, రైతుకి ఎట్లా అందించాలనే తపన ఉండే కేసీఆర్ గారికి. కాబట్టి రైతుకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. వీళ్ళకి అది లేదు కదా, గాలికి వదిలేసింది.
కేంద్రం నుంచి సహకారం లేదని చెప్పేసి మాకు.
ఒకవేళ రాకపోతే ఈ రోజు వాళ్ళకి రైతులకు ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే రైతులందరూ వచ్చి ధర్నా చేస్తారు. ఖచ్చితంగా ధర్నా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైంకి ఇవ్వకపోతే రైతుల తర్వాత ఎందుకు అవసరం లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇమీడియట్ గా సప్లై చేయాలి. మహేశ్వరంలో కూడా అంతే కదా, మహేశ్వరంలో కూడా ఈరోజు రైతులందరూ కూడా సహకార సంఘం సొసైటీ ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. అక్కడ కూడా అట్లాగే వేల మంది కూర్చొని ఉన్నారు. ఇమీడియట్ గా రైతులకి యూరియా సరఫరా చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకోండి. ఒక అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రికి బాధ్యత లేనట్టు. ముఖ్యమంత్రి గారికి బాధ్యత లేదా? రైతులకు యూరియా అందనప్పుడు ముఖ్యమంత్రిగా మీకు బాధ్యత లేదా? సెంట్రల్ మినిస్టర్ గారేమో పంపించిన అంటున్నారు, మీరేమో రాలేదంటున్నారు. మరి మధ్యలో ఎక్కడ పోయింది? రైతులు ఎందుకు సఫర్ కావాలి? బాధ్యత గల ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ బేస్ చేసుకొని పనిచేస్తారు. కానీ బాధ్యత లేదు కాబట్టి గాలికి వదిలేసి ఏదో నామకే వస్తే మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా 10 ఏళ్లలో?
చూడలే మేడం, అదైతే
ఎప్పుడన్నా చెప్పులు పెట్టింది చూసినామా? ఎప్పుడన్నా రైతులు వచ్చి మాకు యూరియా కావాలని ఇట్లా రోడ్డు మీద పడి బాధపడ్డ సందర్భం చూసినామా 10 ఏళ్లలో? ఎందుకంటే ఒక రైతు ఉండే అట పాలన చేసేటోడు. కేసీఆర్ ఒక రైతుగా, రైతు బిడ్డగా రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఏ టైంకి యూరియా అందించాలా, ఏ టైంకి డబ్బులు వేయాలా, కరెంట్ ఎట్లా రావాలా, ఏ టైంకు కొనాలా. కరోనా వచ్చినప్పుడు రైతులు పంటలు పండించి రెడీగా ఉన్నారని అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని అంటే కొనడానికి పొలాల దగ్గర పోయి రైతుల దగ్గర పంట కొనిచ్చిన సందర్భం కేసీఆర్ గారు ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ లెక్కలు చెప్తున్నారు మీకు ఎంత కావాలి యూరియాని తెచ్చుకోవడానికి. ఇప్పటికి 100 సార్లు పోయిందేమో, 50 సార్లు పోయింది ఢిల్లీకి. మరి ఎందుకు తీసుకురాలే? ఎందుకు తీసుకురాలే అంటే మీకు బాధ్యత లేదు.
ఢిల్లీకి పోతే ఆంధ్రాకి వస్తుంది, తెలంగాణకు రాదా యూరియా?
కనీసం రైతు అడుగుతున్నాడు
ఆ ముఖ్యమంత్రి పోయి తెస్తుండు చంద్రబాబు.
ఢిల్లీలో
ఈయన కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డికి ఏమైంది?
అదే అడుగుతున్నారు రైతులు. మరి అవతల పక్క రాష్ట్రానికి ఇస్తున్నప్పుడు మన రాష్ట్రానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళకి చేతనైతే లేదా, కొట్లాడానికి ధైర్యం లేదా అని అడుగుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతారా, కేంద్ర ప్రభుత్వాన్ని బ్రతిమలాడతారా, మీరు పోయి తీసుకొస్తారా? రైతులకు యూరియా కష్టాలు లేకుండా చూడండి. ఆ విఘ్నేశ్వరుని ఒకటే కోరుతున్నా, ఏ చిన్న పని చేసినా వినాయకుడిని పూజిస్తాం. నిన్న వినాయక చవితి చేసుకున్నాం. కనీసం వీళ్ళు కళ్ళు మూసుకుంటారు కాబట్టి వీళ్ళకి అర్థమైతలేదు కాబట్టి ప్రభుత్వానికి ఆ విఘ్నేశ్వరుని దయదలిచి రైతులు పడుతున్న ఈ కష్టాల నుండి బయట వెళ్ళాలని కోరుతున్నాం.
ఇందాక కలెక్టర్ గారు మాట్లాడినారు కదా మేడం, ఇందాక వస్తాము, ఈ రోజు పంపిస్తాము బస్తాలు అని చెప్పేసి.
అన్నారు. వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తామమ్మా.
ఒకవేళ ఈ రోజు కలెక్టర్ గారు కానీ పంపించకపోతే
ఇక్కడ వచ్చి కూర్చుంటారు రేపు రైతులు.
15 రోజులు అవుతుంది ఇక్కడ కూర్చోబట్టి మేము.
వాళ్ళకి కావాల్సింది ఏందమ్మా, ఇప్పుడు నాకు ఎక్కడో అక్కడ పోతా ఉంటే వేరే ప్రోగ్రామ్కి నాకు తెలిసింది ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారని, అందుకే పరిగెత్తుకొచ్చిన. ఇదే మేమేమన్నా అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు, వాళ్ళు పార్టీ పరంగా తీసుకున్నారు. నాకు అసలు ఐడియా కూడా లేదు వీళ్ళు కూర్చున్నారు. జస్ట్ ఇట్లా పోతా ఉంటే ఫోన్ వచ్చింది, అమ్మ ఈడందరూ కూర్చున్నారు, ఈడ మహేష్ అంటే పరిగెత్తుకొచ్చిన. రైతులు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే ఉండరు కదా, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా. రైతు రైతుగానే చూడాలి, పార్టీ పరంగా ఎందుకు చూడాలా? రైతు కష్టం ఉంటే రోడ్డు మీదకి వస్తాడు, లేకపోతే రైతు పొలంలో పనులు వదిలిపెట్టుకొని ఇక్కడ రాడు. రైతు కష్టం ఉంటేనే ఇక్కడికి వస్తాడు. కాబట్టి రైతుకి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పటికైనా యూరియా సరఫరా చేయడానికి బాధ్యత ఇవ్వండి.
మీరు సైడ్ జరగండి అన్న. అన్న కిరావే
యా, అంటే ఈ రోజు కూడా 220 మెట్రిక్ టన్స్ రేకు ఒకటి మాకు ఇందాకనే వచ్చింది మ్యామ్. దాంట్లో వెళ్ళి వీళ్ళకు అంటే కొంచెం కందుకూరు ఎక్కువ పెట్టమంటాను. అంటే మాకు వచ్చినట్టుగా వీళ్ళకి అంటే ఎక్కడ కూడా ఎక్కడైతే మనం పెద్ద ప్రాంతంగా పంపిస్తున్నాము. కందుకూరు కొంచెం ఎక్కువ పెట్టిస్తాను అండి.
ఇప్పుడు మార్నింగ్ 6 o'clock వచ్చారట వీళ్ళు.
పెట్టి వాళ్ళకు
6 నుండి ఇక్కడ ఉన్నారు, టోకన్స్ ఇచ్చున్నారు, అట్లా నిల్చొని ఉన్నారు, లేడీస్ ఉన్నారు చాలా మంది. ఎక్కడి నుండి అన్నా ఇక్కడ అడ్జస్ట్ చేయండి, కొంచెం పంపించండి,
చేయిస్తాను తప్పకుండా. ఒక లారీ అయితే వెంటనే పంపిస్తాను.
పంపించండి. Thank you.
ఈరోజు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ ఊరి పేరు చెప్పు.
మా ఊరు జైతారం, నా పేరు కుమార్ వీరయ్య. నిన్న నా మహేశ్వరంలో 450 రూపాయలు పెట్టి సంచి కొనుక్కొచ్చుకున్నా నిన్న.
బ్లాకులనా కూడా
ఏ షాప్లా?
బ్లాకులా
బ్లాకులనా?
బ్లాక్లు ఏ షాప్లా?
బ్లాకుల కోమటోళ్ళ కిరాణా షాపు
ఏ కోమట ఎక్కడ దిక్కు?
ఈ మీద
కిరాణా షాప్లో అంటే వీళ్ళు సొసైటీలు ఇస్తలేరా?
కొనదాటి లేదు నాకు, గుద్దలకు లేదు. ఎంత ఏం చేయాలి నేను? ఆడ
సొసైటీలు ఇస్తలేరా?
ఎవరి మీద ఇవ్వాలి కంప్లైంట్? ఎన్ని ఇవ్వాలి? 15 రోజులు అవుతుంది మేము అన్నం ఆహారం లేక తిరగబట్టి.
దాంట్లో సొసైటీలు ఏమంటారు మరి? సొసైటీలో
సూసైడ్లో 2 గంటలు నివాళి ఆడొచ్చి తీసుకున్నా, దొరికింది.
వాళ్ళు సొసైటీలో సప్లై లేదా?
వేరే వాళ్ళు ముగ్గురు తీసుకున్నారు, నేను ఒకటి తీసుకున్నా. ఇక అందరితో పాటు మనం కాదు, ఇక తప్పదు కదా. ఇంతమంది ఎందుకున్నా మీడ?
గతంలో ఉండే ఇట్లా ప్రాబ్లం గతంలో
ఎప్పుడు లేదు, ఏ ప్రభుత్వంలో లేదు.
10 ఏళ్ళ నుంచి అయితే లేదు.
నాకు తెలియచ్చి నుంచి 60 ఏళ్ళు ఉన్నాయి నాకు తెలియచ్చి నుంచి కూడా ఎన్నో లేదు ఇంత కొరత. మందు కొరత అయితే ఎప్పుడూ లేదు. పోదాం పారా చేను కాడ దొరకపోతే ఇప్పుడు నేను.
ఈ రోజు ఏమైనా తీసుకున్నావా మరి మందు బస్తాలు?
ఈ రోజు ఎక్కడ ఇదిగో నేనే ఉండేది లెటరు కాగితం అన్ని ఇంకేం తీసుకుంటు. మొన్న వచ్చి శుక్రవారం
7 గంటలకు వచ్చినా మాకు ఒకటి ఇచ్చి టోకెన్ పడతలే ఇప్పటిదాకా ఇంకా.
నాడు 7 గంటలకు వచ్చిన మేడం. 7 గంటలకు వచ్చి 5 గంటల దాకా ఒక సంచి దొరకలే.
అది వచ్చే వరకు
225 నెంబర్ వచ్చింది నాకు.
400 బస్తాలకి 600 టోకన్లు ఇచ్చి ఒక టోకన్కి 200 బస్తాలు ఇస్తున్నారు. 1200 బస్తాలు కావాలి.
చెప్పండి.
వచ్చింది 400 బస్తాలు. రామస్వామి నాది, దెబ్బడగూడ విలేజ్. ఇక్కడ మార్నింగ్ 8 గంటలకు వచ్చినాము. ఒక టోకన్కి 2 బస్తాలు, 400 బస్తాలు వచ్చినాయి.
ఇవన్నీ టీవీలో వస్తున్నాయి కానీ రైతుల ఆకలి తీర్చేది లేదు.
600 టోకన్లు రాసిరు.
ఆకలి ఎవ్వరు తీర్వరు మేడం. ఓట్లు రాగానే
పంపించేస్తున్నారు. ఇక్కడ మేము చేయాల్సింది ఏముంది? పొద్దున మార్నింగ్ తినకుండా వచ్చి ఇక్కడే ఉన్నాం. ఇంకా చేయాల్సింది ఏం లేదు. 6 గంటల నుంచి ఇక్కడే లైన్లో నిలబడి ఇప్పటి వరకు 510 టోకన్ నెంబరు 510. ఈ రోజు 1000 బస్తాలు అప్పుడు నాకు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే నేను ఇక్కడ. ఇక మార్నింగ్ వచ్చి ఉంటే మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఇప్పుడు ఇచ్చారు ఇక్కడ 510 నెంబర్ వేసి
విలేకరులు ఎన్ని టీవీలకు ఎన్ని పేపర్లు పంపిస్తే ఏమైతే మేడం?
ఎన్నో చేస్తున్నాం.
పొయ్యి మీద బియ్యమే పెట్టినప్పుడు ఇంత మనకి ఏం తింటాం మనం?
బ్లాక్ లో తీసుకున్నా అన్న అని చెప్పి
మీరు బ్లాక్లో ఎప్పుడైనా తీసుకున్నారా? ఎక్కడైనా దొరికిందా?
బ్లాక్లో ఎప్పుడు లేదు, తీసుకోలేము. బ్లాక్లో దొరుకుతాయినా సరే ఇంకా 1000 రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకుంటాను, దొరకలేదు.
అవసరం షాద్నగర్ కూడా మా అన్ననే ఆడియోలో ఇచ్చినాము, 10 గంటలు ఇచ్చినాము, 400 లెక్కన.
తీసుకొని ఇంకా రెడీగా ఉన్నాం కానీ దొరకలేదు. ఈ వర్షం రెగ్యులర్గా రాదు. చేనుకి వేసుకునే టైం కాబట్టి
బ్లాకులనే 400 మేడం.
వేయలేము ఇక. దాన్ని ఏం చేస్తున్నాం? ఇప్పుడు వేసుకుంటేనే చేనుకు
ఆపరేట్ కూడా వేసుకొని వచ్చినాము.
లేకపోతే లేదు ఇంకా.
ఆడికి ఈడికి ఆడికి ఈడికి వారం రోజులు తిరిగినా కూడా ఆడికి రెండు లారీ ఆడికి రాలే.
లారీల ఊర్లోకి ఇంకా రాలేదు.
రాలే. నేతూరుకు వస్తా అంటే నేతూరుకు పోయినాం, గుండెలకు వస్తుంది ఒకటి అంటే గుండెలకు పోయినాం, కందుకూరుకి వెళ్తానికి ఒకటే లారీ. ఈడికి వచ్చినాం, కందుకూరుకు ఒకటే వచ్చింది.
కందుకూరు వారికే వచ్చింది ఒక లారీ.
ఆ రెండు లారీలు గాయబ్ ఎక్కడ అయిపోయినాయి.
దొంగ తయారైనాక కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ రాజ్యం ఇది.
సంచి కూడా దొరకలేదు.
ఈ రోజు మీరు టోకెన్ ఏమైనా తీసుకురా?
టోకెన్ తీసుకున్నాం. ఇగో 210, 220.
బియ్యం
ఇయర్ ఇప్పుడు రేపటి లిస్టులో పడ్డది.